హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీలో ఇప్పుడున్న నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అవసరాలకి ఈరోజు కూటమి ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు కావాల్సిన పనులు చాలా వరకు చాలా సక్రమంగా జరుగుతున్నాయి. మాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఇంత మంచిగా జరగల. ఎందువల్లంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండి కూడా మా ఒక వైఎస్ఆర్ పార్టీ అభిమానిగా నేను చెప్తున్నాను, మాకు చాలా సక్రమంగా అన్ని పనులు జరుగుతున్నాయి. ఏమన్నా ఆన్లైన్లో ఎక్కించుకోవాలన్నా నెంబర్లు కానీ, ఏమైనా ఎలిగేషన్స్ కానీ, ఏమైనా పోలీస్ స్టేషన్లో ఎలిగేషన్స్ కానీ, ఆఫీసుల్లో ఎలిగేషన్ కానీ, రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు కానీ, ఒకటి కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తకు కావాల్సిన ప్రతి పనిని చాలా చక్కగా చేసి పెడుతుంది కూటమి ప్రభుత్వం. టీడీపీ వాళ్ళకి జరుగుతున్నాయో జరగలేదైతే మాకైతే సంబంధం లేదు, కానీ మాకు మాత్రం నెంబర్ వన్గా మేము ఇంట్లో కూర్చుంటే పని జరిగిపోతుంది. అది ఎలా ఏంటి ఎలా సాధ్యం అనేది అది కొంచెం సీక్రెట్ కాబట్టి చెప్పకూడదు. ఎందుకంటే నేనేదో పనులు చేయించుకొని బయటికి వెళ్ళిపోయినానని కాదు, ప్రతి ఒక్కరికి పిలిచి పనిచేస్తున్నారు టీడీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కార్యకర్తలు, ఎవడన్నా కానీ ఎవడ స్థాయిలో వాడు వైసీపీ కార్యకర్తలకి ప్రతి పని చేసి పెడుతున్నారు ఈ రోజుల్లో. ఈరోజు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా చేసి పెడతారు. కానీ గతంలో మా పనులు మేము చేసుకోవాలంటే మా ఎమ్మెల్యే చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి, మా మినిస్టర్లు తిరిగి తిరిగితే. కానీ ఈరోజు మాత్రం చాలా చక్కగా అది ఎంప్లాయీస్ కానీ నాయకులు కానీ ఏదైనా కానీ చాలా చక్కగా చేసి పెడుతున్నారు. ఇవాళ టీడీపీ వాళ్ళు జరుగుతున్నాయి, తర్వాత మాకైతే సంబంధం లేదు, మాకద్దు, మాకైతే అన్నీ బాగా జరుగుతున్నాయి, మా పనులు మాకు జరుగుతున్నాయి, స్టేషన్లో పనులు కానీ ఇంకేమన్నా పనులు కానీ మాకు బ్రహ్మాండం చేసి పెడుతున్నారు. దీని వరకు అయితే టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, అటుపోతే అధికారులకి, పెద్ద పెద్ద పదవులు చేసే వాళ్ళందరికీ ఒక వైఎస్ఆర్ అభిమానిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.